కాకినాడ జిల్లా pithapuram నియోజకవర్గంలో ఎడ్యుకేషనల్ మీద పవన్ కళ్యాణ్ మార్క్ స్పష్టంగా కనపడుతుంది. నియోజకవర్గంలోని పాఠశాలల స్థితిగతులను పవన్ కళ్యాణ్ మార్చేశారు. గొల్లప్రోలు జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో అదనపు తరగతి గదులు నిర్మాణం చేయించారు. ఉప్పాడ కొత్తపల్లి హైస్కూల్లో సైన్స్ అండ్ ల్యాబ్ను ప్రారంభించారు. అలాగే గొల్లప్రోలు రూరల్లో స్కూల్కి వెళ్లే దారిలో బ్రిడ్జి వేయించారు. ఇక వెంకటరాయపురం అంబేద్కర్ బాలికల స్కూల్లోని భోజనం నాణ్యతను కూడా పెంచారు. ఈ విషయంపై మరింత సమాచారం అందించడానికి కామేశ్వరరావు లైవ్ లో అందుబాటులో ఉన్నారు. కామేశ్వరరావు, చెప్పండి.
ఎస్ సాహిదా, చూసుకుంటే కనుక కాకినాడ జిల్లా pithapuram నియోజకవర్గంలో మొత్తం కూడా ఎడ్యుకేషన్ మొత్తం కూడా దశ దిశ కూడా మార్చేశారని చెప్పొచ్చు. AP deputycmpawankalyan అధికారం చేపట్టిన నాటి నుంచి నేటి వరకు కూడా మొత్తం ఒక ఎడ్యుకేషన్ హబ్గా కూడా pithapuram నియోజకవర్గాన్ని తీర్చిదిద్దాలనే సదుద్దేశంతో pithapuram నియోజకవర్గం మొత్తం కూడా గవర్నమెంట్ స్కూల్ సంబంధించిన స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి అనే దాని మీద మొత్తం అధికారులను అడిగి రిపోర్ట్ తెప్పించుకోవడం జరిగింది. మొత్తం కూడా చూసుకుంటే కనుక మొత్తం pithapuram నియోజకవర్గ pithapuram రూరల్, ఉప్పాడ కొత్తపల్లి మండలాల్లో ఎడ్యుకేషన్ పరంగా కూడా వసతులు కొరువయ్యాయని చెప్పి నివేదికలో తేలడం అయింది. ఈ నివేదిక ప్రతిపాదన ప్రకారం కూడా మొత్తం pithapuram ఈ ఎడ్యుకేషన్ మొత్తం కూడా వ్యవస్థ సమూలమైన మార్పులు చేయాలని చెప్పి AP deputycmpawankalyan అయితే సంకల్పించారు. ఈ సంకల్పం నేపథ్యంలో మొత్తం కూడా ఏదైతే ఉందో గొల్లప్రోలు అంటే పైలట్ ప్రాజెక్ట్గా గొల్లప్రోలు హై స్కూల్ని అయితే తీసుకున్నారు. గొల్లప్రోలు హై స్కూల్ సంబంధించి అయితే మాత్రం ఆ రిపోర్ట్ ఆధారితంగా తీసుకున్న సమస్యలన్నింటినీ కూడా పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చిన ఫస్ట్ నెలలోనే అవన్నీ కూడా మొత్తం కూడా డెవలప్ చేసిన పరిస్థితి ఉంది. మొత్తం మీద చూసుకుంటే కనుక పవన్ కళ్యాణ్ గొల్లప్రోలు నియోజకవర్గం జడ్పీహెచ్ హై స్కూల్లో ఆ పిల్లలకు తరగతి గదులు వసతులు సరిగ్గా లేకపోవడం వల్ల దానికి సంబంధించి మొత్తం కూడా తరగతి గదులు, అదేవిధంగా తాగే వాటర్ ప్రాబ్లం, అదేవిధంగా ల్యాబ్స్ ఏవైతే ఉన్నాయో అక్కడున్న ఆ సైన్స్ ల్యాబ్స్ కూడా సరిగ్గా లేవని చెప్పేసి రిపోర్ట్లో అయితే మాత్రం అధికారులు ఇవ్వడం జరిగింది. మొత్తం కూడా తొలుత మొత్తం కంప్లీటెడ్గా కూడా గొల్లప్రోలును పైలట్ ప్రాజెక్ట్గా తీసుకుని మొత్తం కూడా పవన్ కళ్యాణ్ గొల్లప్రోలులో అదనపు తరగతి గదులు, అదేవిధంగా సైన్స్ ల్యాబ్స్, అదేవిధంగా పిల్లలు స్వచ్ఛమైన నీరు తాగాలని చెప్పేసి ఆర్ఓ ప్లాంట్స్ కూడా ఏర్పాటు చేశారు. మొత్తం మీద గొల్లప్రోలు సంబంధించిన గొల్లప్రోలు రూరల్, అదేవిధంగా గొల్లప్రోలు మండలం మొత్తం కూడా ఉన్న స్కూల్స్ అన్నింటిలోనూ కూడా ఆర్ఓ ప్లాంట్స్ని అయితే అరేంజ్ చేశారు. దాంతోపాటు పిల్లలకి ఎక్కడ కూడా ఇబ్బంది తలెత్తకుండా మొత్తం స్కూల్ బోర్డ్స్ కానివ్వండి, స్టేషనరీస్ కానివ్వండి, మొత్తం అన్నింటి మీద దృష్టి పెట్టి పవన్ కళ్యాణ్ పిల్లలకు హైజెనిక్ అయిన ఫుడ్ కూడా ఇవ్వాలి అని చెప్పేసి అధికారులను ఆదేశించారు. నెక్స్ట్ దాని తర్వాత కేడర్లో చూసుకుంటే ఉప్పాడ కొత్తపల్లి హై స్కూల్లో కూడా కొన్ని సమస్యలు అయితే అధికారులు ట్రేస్ అవుట్ చేశారు. వాటి అంటే పిల్లలకు సైన్స్ పరంగా వెనకబడుతున్నారు, సైన్స్ ల్యాబ్ లేదని చెప్పి అనేక మార్లు స్కూల్ యాజమాన్యం అధికారులు తెలిపినప్పుడు కూడా వారు నిమ్మకు నీరెత్తినట్టు దాన్ని పట్టించుకోని పరిస్థితి. పవన్ కళ్యాణ్ దృష్టి రావడంతో ఉప్పాడ కొత్తపల్లికి సంబంధించిన స్కూల్స్లో సైన్స్ ల్యాబ్ని ఏర్పాటు చేశారు. దాంతోపాటు అక్కడ ఉన్న బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో పాత బిల్డింగ్స్కి రీమాడిఫై చేయాలి, కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ చేతుల మీదుగా కూడా శంకుస్థాపనలు అయితే జరిగాయని చెప్పొచ్చు. మొత్తం మీద చూసుకుంటే కనుక ఏదైతే ఉందో pithapuram నియోజకవర్గంలో యూటీజింగ్ కూడా పెరిగిపోయిందని చెప్పి పిల్లలు ఏదైతే ఉందో సోషల్ మీడియా ద్వారా పవన్ కళ్యాణ్కి అయితే చెప్పడం జరిగింది. పవన్ కళ్యాణ్ వెను వెంటనే కూడా దీని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి జిల్లా డిఈఓ డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్కి అయితే ఆదేశాలు జారీ చేశారు. వెను వెంటనే స్కూల్స్ ఏవైతే ఉన్నాయో pithapuram సంబంధించిన స్కూల్స్ కాలేజీలో కూడా ప్రొడక్షన్ ఏదైతే పోలీసులు అంటే ఉదయం పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు, సాయంత్రం ఇళ్ళకి వెళ్ళేటప్పుడు మొత్తం కూడా పోలీసు బందోబస్తు అయితే ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. అదేవిధంగా pithapuram రూరల్ ఏదైతే ఉందో వెంకటరాయపురం సంబంధించిన అంబేద్కర్ రెసిడెన్షియల్ బాలికల పాఠశాలలో కొద్ది యూటీజింగ్ ప్లస్ ఫుడ్ కూడా సరిగ్గా లేదని చెప్పి సోషల్ మీడియా ద్వారా పవన్ కళ్యాణ్ దృష్టిలో అయితే పెట్టడం జరిగింది. మొత్తం వెను వెంటనే పవన్ కళ్యాణ్ దాన్ని సాల్వ్ చేసి కూడా ఏదైతే ఉందో పవన్ కళ్యాణ్ pithapuram టూర్లో భాగంగా మొత్తం కూడా వెంకటరాయపురం అంబేద్కర్ రెసిడెన్షియల్ పాఠశాలను అయితే విజిట్ చేశారు. విజిట్ చేసి మొత్తం స్టూడెంట్స్తో ఇంటరాక్షన్ అయ్యి వారి యొక్క క్లాసెస్ ఏ విధంగా జరుగుతున్నాయి, టీచింగ్ ఏ విధంగా ఉంది, ఇంటరాక్షన్ అంటే టీచర్కి స్టూడెంట్స్కి మధ్య ఏ విధమైన ఎడ్యుకేషన్ సంబంధించిన ఏమైనా సమస్యలు ఉన్నాయా, దానికి సంబంధించిన టీచర్స్ బాగా చెప్తున్నారా లేదనే దాని మీద పిల్లల నుంచి నేరుగా పిల్లల్ని ఇంటరాక్ట్ అయ్యి వారి యొక్క వాయిస్ని అయితే పవన్ కళ్యాణ్ తీసుకోవడం జరిగింది. మొత్తం మీద అక్కడ జరుగుతున్నది ఏంటంటే ఏదైతే ఉందో పిల్లలు ఫుడ్ సంబంధించిన అయితే మాత్రం ఫుడ్ క్వాలిటీ లేదు, నాణ్యత లేదని చెప్పి పవన్ కళ్యాణ్ పిల్లలతో పాటు భోజనం చేసిన అనంతరం కూడా చెప్పడం జరిగింది. మొత్తం ఈ వెంకటరాయపురం అంబేద్కర్ బాలికల పాఠశాలలో అయితే మాత్రం ఫుడ్ మెనూను మార్చి ఫుడ్ క్వాలిటీ అయిన హైజీనిక్ అయిన ఫుడ్ పెట్టాలి, పిల్లలు ఆరోగ్యవంతంగా ఉండాలి, భారత పౌరులుగా తీర్చిదిద్దాల్సిన టీచర్సే ఇలా నెగ్లెక్ట్ చేయడం కరెక్ట్ కాదని చెప్పి కొంత ఆగ్రహానికి అయితే మాత్రం స్కూల్ యాజమాన్యం మీద అయితే వ్యక్తం చేస్తారు. మరొకసారి నేను విజిట్ చేస్తాను ఈ స్కూల్ని, అప్పటికి మళ్ళీ పిల్లలు ఎటువంటి కంప్లైంట్ చేసినప్పటికి కూడా ఏ ఒక్క అధికారిని కూడా నేను ఉపేక్షించేది లేదు, కఠినమైన చర్యలు తీసుకుంటానని చెప్పి సీరియస్ అయిన పరిస్థితి కూడా మనం చూసాం. దాంతోపాటు కూడా ఆ బాలికల పాఠశాల మొత్తం కూడా pithapuram నియోజకవర్గంలో ఉన్న మొత్తం అన్నింటిలో కూడా క్వాలిటీ హైజీనిక్ అయిన ఫుడ్ ఇవ్వాలి, అందివ్వాలి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ అధికారులకైతే ఆదేశించారు. మొత్తం మీద చూసుకుంటే పవన్ కళ్యాణ్ అధికారం చేపట్టి 1 ఇయర్లో కూడా మొత్తం pithapuram నియోజకవర్గ స్కూల్స్ అన్నీ కూడా దశ దిశ మార్చారని చెప్పచ్చు. గత ప్రభుత్వంలో ఏదో సున్నాలు పెయింట్లు వేసి తూతూ మంత్రంగా ఏదో చేసాం, నాడు నేడు అని చెప్పి కార్యక్రమాలు చేసాం తప్ప క్వాలిటీ అయిన విద్య అందివ్వలేకపోయారని చెప్పి పవన్ కళ్యాణ్ కూడా ఆసక్తికరమైన వ్యాఖ్యలు అయితే చేశారని చెప్పచ్చు. మొత్తం ఈ ప్రభుత్వంలో ప్రతి స్టూడెంట్ ఒక నమ్మకంతో వారి యొక్క జీవితం భవిష్యత్తుని ఆధారంగా స్కూల్కి వస్తారు, వారి యొక్క భవిష్యత్తుకి మంచి భరోసానిస్తూ మంచి ఎడ్యుకేషన్ అందివ్వాలని చెప్పి అధికారులకైతే మాత్రం స్ట్రిక్ట్ అయిన ఆదేశాలు ఇచ్చారు. అంటే మీ ఫస్ట్ క్లాస్ నుంచి కూడా 10th class వరకు, అదేవిధంగా కాలేజెస్ కూడా పిల్లల మీద ఎక్కడ నెగ్లిజెన్సీ లేకుండా మంచి ఏదైతే ఉందో మంచి ఎడ్యుకేషన్ చెప్పాలి అని చెప్పేసి అధికారులు అయితే పవన్ కళ్యాణ్ అయితే మాత్రం సీరియస్గా వార్నింగ్ ఇచ్చిన పరిస్థితి. మరొకసారి నేను 1 ఇయర్ అనంతరం 1 ఇయర్ తర్వాత అన్ని స్కూల్స్ కూడా విజిట్ చేస్తాను. ఏ స్కూల్లోనా కంప్లైంట్ రైజ్ అయితే మాత్రం ఆ టీచర్స్కి సరే యాక్షన్ తీసుకునే పరిస్థితి ఉంటుందని స్ట్రిక్ట్ అయిన వార్నింగ్ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ వచ్చిన 1 ఇయర్లో కూడా అనేక మార్పులు అయితే స్కూల్లో జరిగాయని చెప్పొచ్చు. ఓ పక్క ఎడ్యుకేషన్ క్వాలిటీ పెరిగింది, మరో పక్క హైజినిక్ అయిన ఫుడ్ అందిస్తున్నారు, మరో పక్క పరిసరాలు హైజినిక్ మొత్తం టాయిలెట్స్ కానివ్వండి, పరిసర ప్లే గ్రౌండ్స్ కానివ్వండి, అన్నీ కూడా మొత్తం కూడా పరిసరాలన్నీ కూడా నీట్గా శుభ్రంగా ఉంచుతున్నారని చెప్పొచ్చు. మొత్తం మీద ఓ పక్క స్టూడెంట్స్, పేరెంట్స్, అదేవిధంగా స్టూడెంట్స్ కూడా పవన్ కళ్యాణ్ వచ్చిన 1 ఇయర్లో కూడా అనేక మార్పులు స్కూల్ అభివృద్ధిలో భాగంగా అనేక అభివృద్ధులు జరిగాయని చెప్పి స్టూడెంట్స్ అయితే మాత్రం ఒక సంతోషాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. మరోపక్క స్టూడెంట్స్ తల్లిదండ్రులు కూడా పిల్లల్ని కాలేజీలకు పంపినా స్కూల్కి పంపినా ఒక ధైర్యంగా ఉన్న పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత యూటీజింగ్ అనేది pithapuram నియోజకవర్గంలో మొత్తం కూడా సమూలంగా ఉక్కుపాదం మోపారు. దానికి సంబంధించి పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేదు, స్కూల్కి వెళ్ళి రావడానికి హ్యాపీగా వెళ్ళి వస్తున్నారని చెప్పి మరో పక్క స్టూడెంట్స్ పేరెంట్స్ కూడా చెప్తున్న పరిస్థితి. మొత్తం మీద ఏదైనప్పుడు కూడా ఈ 1 ఇయర్లో కూడా అనేక మార్పులు ఎడ్యుకేషన్ పరంగా కూడా పవన్ కళ్యాణ్ pithapuram నియోజకవర్గంలో అనేక మార్పులు అయితే చేశారని చెప్పొచ్చు. సాయిదా.
Right, thank you Kameswararao.
పేరు శ్రావ్యప్రియ అండి. నేను 9th class చదువుతున్నాను. నాకు మంత్లీ పవన్ కళ్యాణ్ గారు 5,000 డొనేట్ చేస్తూ ఉంటారు. ఇది నేను చదువు కోసంకి యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. మా ఇంట్లో వాళ్ళు కూడా నేను చదవడానికి హెల్ప్ చేస్తూ ఉంటారు. నాకు పండూరు హాస్టల్లో సీట్ కూడా ఇచ్చారు ఆయన చదువుకోవడానికి. నేను ఇప్పుడు ఆ హాస్టల్లోనే చదువుకుంటున్నాను. Thanks చెప్పాలనుకుంటున్నాను. And I'm so grateful to deputy CM Pawan Kalyan. నా పేరు శ్రావ్యప్రియ అండి. నేను 9th class చదువుతున్నాను.
నా పేరు రెడ్డెం గీతిక. నేను 10th class చదువుతున్నాను.
ఆ డబ్బులు నీకు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయమ్మా?
చదువుకు ఉపయోగిస్తున్నాను ఈ డబ్బు.
చదువుకి ఇంకేమైనా దానికే కాకుండా ఇంకేమైనా ఉపయోగపడుతున్నాయా?
చదువుకు.
మరి ఆ ఇచ్చినందుకు ఆయనకి ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
Thanks.
ఎవరికమ్మా thanks అది?
పవన్ కళ్యాణ్. నా పేరు రెడ్డెం గీతిక. నేను 10th class.